అందరూ నమస్కారం, నేను మీ రమేష్. vicky kaushal నటించిన chhaava cinema, Rashmika Mandanna heroine. ఇప్పుడు ప్రస్తుతం అందరి నోళ్ళలో నానుతున్న సినిమా ఇది. సరే, సినిమా రిలీజ్ అవగానే మన తురుం ఖాన్స్ రివ్యూయర్లు అందరూ పిచ్చి పిచ్చి రేటింగ్లు ఇచ్చారు. 3 కన్నా ఎక్కువ ఎవడు ఇవ్వలే. ఎందుకంటే వీళ్ళంతా మేధావులు, వీళ్ళన్నీ రకరకాల పిహెచ్డీలు చేసి ఉన్నారు కాబట్టి వీళ్ళ చెత్త రివ్యూలు వీళ్ళు ఇచ్చారు. వీళ్ళు ఏం చెప్పారంటే, అసలు ఏంటి ఈ స్టోరీలో నిజం ఎంత, వీళ్ళకి ఎంతవరకు తెలుసు శివాజీ గారు అబ్బాయి శంభాజీ మహారాజ్ గురించి, అల్ట్రా వైలెంట్ చేసి ఔరంగజేబ్ మీద ఏదో చేసి అన్నట్టు చూపిస్తే సినిమా హిట్ అయిపోతుందా అని విపరీతమైన రివ్యూలు ఇచ్చారు. మొదట ఒక 2-3 రోజులు జనాలకి ఎక్కడానికి కొంచెం టైం పట్టింది. ఆ తర్వాత ఎక్కిన తర్వాత ప్రజలు అంటే బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఆ సినిమా చూసి ఏడవకుండా ఎవరు బయటికి రాలేని పరిస్థితి ఉంది ఆ సినిమాలో. దాంతో పాపం ఇప్పుడు మరి ఈ చెత్త మేధావులందరూ ఏం చేస్తున్నారో మనకు పెద్దగా అవసరం లేదు, కానీ సినిమా అయితే ఒక రేంజ్లో అందరూ చూస్తున్నారన్నది నిజం. దీనికి ప్రధానంగా ఒకటి రెండు కారణాలు ఉన్నాయి. ఏంటంటే, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి అందరికీ తెలుసు, కానీ వాళ్ళ అబ్బాయి గురించి ఎవరికి తెలియదు. ఆ జనరేషన్, అది మరాఠా జనరేషన్కి పెద్దగా తెలియదు, మిగతా వాళ్ళకు కూడా పెద్దగా తెలిసే ఛాన్స్ లేదు. మరాఠా పుస్తకాల్లో రాసి ఉండొచ్చు. అయితే దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్ అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొఘళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ మన రాజులకి ఇవ్వలేదు కాబట్టి అది పుస్తకాల్లో లేదు అన్న విషయం చెప్తారు. ఇందులో నిజం కొంత పర్సంటేజే, అంత ఎక్కువ కాకపోయినా. కారణం ఏంటంటే, ప్రధానంగా మన హిస్టరీ పుస్తకాల్లో మనం చూస్తే పై పైన టచ్ చేసినవే ఉంటాయండి. నేను అంటే ఒక పీరియడ్ ఇన్ని సంవత్సరాల నుండి ఇన్ని సంవత్సరాల వరకు మొఘళ్ళు పాలించారు. బాబర్ కొడుకు అక్బర్, అక్బర్ కొడుకు హుమయూన్, హుమయూన్ కొడుకు షాజహాన్ అని ఏదేదో ఒక హైరార్కీతో లిస్ట్ ఉంటుంది, దానికి సంబంధించి ఏదో చెప్తారు. సో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అందులో ఔరంగజేబు గొప్పవాడని మీ చరిత్ర చెప్పలేదు. జిజియా పన్ను విధించాడు, ఆయన తండ్రిని ఇది చేసి వచ్చాడని పుస్తకాల్లో ఆల్రెడీ ఉంది. అంత మాత్రం ఇప్పుడు దాన్ని కొంతమంది మన పుస్తకాల్లో అది చెప్పారు, ఇప్పుడేమి ఇది చేస్తున్నారు. మొదటగా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మొఘల్ సామ్రాజ్యం అనగానే ముస్లిమ్స్ ఏదో చేశారు అన్న ఒక చెత్త మైండ్ సెట్ నుంచి మనం బయటికి రావాలి. ఎందుకంటే మొఘల్స్ వాళ్ళ పరిపాలన వాళ్ళు చేశారు, వాళ్ళు ఖచ్చితంగా దేశాన్ని మార్చాలి అని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారని అందరికీ తెలిసిన విషయమే. ఇందులో అంత పెద్ద దీని గురించి ద్వేషం పెంచుకోవాల్సినంత సినిమా ఎక్కడేం లేదు. అయితే మన చరిత్ర గురించి మనం ప్రధానంగా తెలుసుకోవాల్సిన 1, 2, 3 విషయాలు ఉన్నాయి. ఏంటంటే, మన చరిత్రలో మొత్తం చరిత్రని ఒక రకంగా చూస్తే భారతదేశంలో ప్రధానంగా ఉన్న రాజులు అంత బలమైన వ్యక్తులు కాదు అని ఒక రకమైన అర్థం వచ్చేటట్టుగా మన చరిత్ర కనిపిస్తుంది. అది కావాలని చేసినా, తెలివి తక్కువతనం వల్ల చేసినా అది కనిపిస్తుంది. కారణం ఏంటి? గ్రీక్ వీరుడు అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు, ఆయన చాలా గొప్పవాడు అని ఒకవైపు, లేదా మొఘళ్ళు అది చేశారు, మన చరిత్రని ఇది చేశారు, మన హిందువులకి అంత మంచి చేశారు ఇంత మంచి చేశారు అని పుస్తకాలు రాస్తారు. ఒరిజినల్గా కరెక్ట్గా చెప్పాలి అంటే భారతదేశం చరిత్రలో విపరీతమైన గొప్ప గొప్ప రాజులు, చిన్న చిన్న రాజులు బోల్డ్ మంది ఉండేవారు. వాళ్ళందరూ వాళ్ళ స్థాయికి తగ్గట్టు విపరీతంగా పోరాటం చేశారు. అందుకనే ఎన్ని దండయాత్రలైనా ఈ రోజుకి భారతీయ సంస్కృతి అలా చెక్కు చెదరకుండా ఉండడానికి కారణం వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళే. అయితే వీళ్ళ గురించి అప్పట్లో ఉన్న పర్యాటకులు వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్పితే పుస్తకాల్లో వీళ్ళందరి గురించి రాసినంత పరిస్థితి ఎక్కడుంటుంది? ఎందుకంటే కేవలం హైలైట్స్ మాత్రమే తీసుకుని చెప్పే పుస్తకాల్లో ఇవన్నీ ఉండకపోవచ్చు. అందుకని వ్యక్తిగతంగా చాలామంది వ్యక్తులు రీసెర్చ్ చేసి రాసిన విషయాలకి ప్రాధాన్యత చాలా ఎక్కువ ఉంటుంది. గతంలో నేను వీర్ సావర్కర్ గారు రాసిన పుస్తకాల గురించి చాలా వీడియోలు కూడా చేశాను. బేసిక్గా వీర్ సావర్కర్ గారు చెప్పిందని విషయంలో ఎవరెవరు హిందూ రాజులు ఎలా పోరాటం చేశారు, అలెగ్జాండర్కి వ్యతిరేకంగా ఎంతమంది పోరాడారు అని పెద్ద పుస్తకానికి పుస్తకం ఉంటుంది. అది చదివే ఓపిక ఉన్న వాళ్ళు చదివి తెలుసుకుంటే ఓకే, ఇంతమంది రాజులు ఇంత గొప్పగా ఫైట్ చేశారు అంటే అలెగ్జాండర్ తను ఇండియాని ప్రపంచాన్ని జయించాడు అది ఇది అంటారు, కానీ ఇండియాలో హాఫ్ కూడా జయించలేదు. ఎంత ప్రతిఘటన ఎదుర్కొన్నాడు, ఎలా చనిపోయాడు, అవన్నీ చాలా డీటెయిల్డ్గా చదవాలనుకున్న వాళ్ళు చదివి తెలుసుకోవచ్చు. అలాగే టిప్పు సుల్తాన్ గురించి చరిత్ర ఏదో the sword of Tipu Sultan అని సీరియల్లో చూపించిన విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. అంత మాత్రం అది నిజం అవ్వాల్సిన పని లేదు. అదే టిప్పు సుల్తాను మతపరమైన కక్ష ఎంత సాధించాడు, ఎంతమందిని మతపరంగా చంపేశాడు, ఇవన్నీ అన్నవి పురాణాల పుస్తకాల్లో ఉంటాయి. అది చదివితే తెలుస్తుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఇది ద్వేషపూరితంగా చూసే కన్నా మన రాజులు వాళ్ళ గొప్పతనం గురించి అయ్యో చరిత్రలో చెప్పలేదే అని తెలుసుకునే విషయం. అందుకనే ఇప్పుడు మీరు చూస్తే శంభాజీ మహారాజ్ గారి గురించి అంత ఎక్కువ ఫీలింగ్ జనాల్లో రావడం జరుగుతుంది. కారణం, ఔరంగజేబు క్రూరుడు అని అందరికీ తెలుసు. శంభాజీ మహారాజ్ చేసిన పోరాటం అయ్యో చరిత్రలో నాకు ఇంతవరకు తెలియదే, ఇంత కష్టపడి పోరాడా, అలాగే ఇంతమంది వాళ్ళ తాలూకా అరాచకాలకి అంత దారుణంగా బలయ్యాడా అన్న విషయం ప్రజల్లో తెలిసి ఈరోజు ఆ సినిమాకి అంత రెస్పాన్స్ రావడానికి ప్రధానంగా కారణమవుతున్న విషయం. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీని మూలాధారమైన పుస్తకం, దానికి సంబంధించిన వాటి గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకొని మరిన్ని ఇన్ని మంచి పుస్తకాలు ఏమైనా చదివితే భారతదేశంలోనే ఎంతోమంది గొప్ప గొప్ప రాజుల గురించి తెలుసుకోవచ్చు. అలాంటి మంచి మంచి సినిమాలు రాబోయే రోజుల్లో వస్తే ఇంకాస్త మంచి తెలుసుకొని, ఓకే అంటే భారతీయ సంస్కృతి, భారతీయ చరిత్ర ఎంతోమంది గొప్ప గొప్ప రాజుల పోరాట పటిమ అని ఒక్క ఆలోచన విధానంలో తేడా వస్తుంది అన్నది ఆ సినిమా యొక్క ప్రధాన ముఖ్యమైన ఉద్దేశం. అది హిట్ అవ్వడం గల కారణం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.